Hello friends, welcome back to our channel. సాధారణమైన స్థాయి నుంచి తమ కలలు సాకారం చేసుకున్న ఎందరో వ్యక్తుల స్ఫూర్తిదాయకమైన కథలను ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్ర సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. తాజాగా ఆయన షేర్ చేసిన ఓ వీడియో చాలా మందిలో స్ఫూర్తినైతే నింపింది. తాప్సీ ఉపాధ్యాయ్ బీటెక్ చదువుకున్న పానీపూరి వ్యాపారం మొదలుపెట్టి కొత్త మహీంద్రా థార్ ఎస్యూవీ సొంతం చేసుకునే స్థాయికి ఎదిగింది. ఆమెలోని దృఢ సంకల్పం ఆనంద్ మహీంద్రాకు ఎంతో నచ్చింది. ప్రజలు ఎదగడానికి, వారి కలలను సాకారం చేసుకోవడానికి మా కార్లు సహాయపడాలని కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోను ఎందుకు ఇష్టపడుతున్నానో ఇప్పుడు మీకు తెలుసు అంటూ ఆనంద్ మహీంద్రా వీడియోను షేర్ చేశారు. వీడియోలో తాప్సీ తన పానీపూరి బండిని తన కొత్త థార్ కారుకి తగిలించుకుని తాను వ్యాపారం చేసే చోటుకి తీసుకురావడం వీడియోలో కనిపించింది. వీడియోలో తాను రాత్రికి రాత్రి వైరల్ కాలేదని, తాను రోజు ఈ స్థితికి రావడం వెనుక ఎంతో కష్టం ఉందని తాప్సీ చెప్పారు. పానీపూరి కోసం వాడే ప్రతి పదార్థం విషయంలో ఎంత కేర్ తీసుకుంటారో కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా తాప్సీ చేస్తున్న పానీపూరి వ్యాపారానికి సంబంధించి 40 బ్రాంచులు ప్రారంభించారట. ఇక తాప్సీ బండి దగ్గర పానీపూరీల కోసం జనం ఎగబడతారట. ఇదంతా వినడానికి బాగానే ఉంది. దీని వెనుక తాప్సీ కష్టం ఎంతో ఉంది. ఒక్కసారి చదువుకున్న చదువుకి చేసే పనికి సంబంధం ఉండదు అంటారు. ఎవరు ఎందులో విజయం సాధిస్తారో కూడా చెప్పలేం. తాప్సీ ఉపాధ్యాయ్ అంటే చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. బీటెక్ పానీపూరి వాలి అంటేనే ఎంతో గుర్తింపు. తాప్సీ చాలామంది యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.